స్పీకర్ సార్, మూడు విషయాలు సార్. తమ్మిడిహట్టి దగ్గర మీకు సరిపడా నీళ్లు లేవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని సిడబ్ల్యూసి చెప్పింది నిజం. నేను దానికి కట్టుబడి ఉన్నా. నేను చూయించకపోతే నేను క్షమాపణ చెప్తా, చూయిస్తే ఉత్తమ్ గారు క్షమాపణ చెప్తారా అని సూటిగా అడుగుతున్నా. Number one. Number two number two five men five men committee Medigadda దగ్గర కట్టద్దని చెప్పింది అంటున్నారు. ఫైవ్ మెన్ కమిటీకి ఇచ్చిన మ్యాండేట్ ఏంటంటే Medigadda to Mid Manair direct lifting మేము వాళ్ళకి మ్యాండేట్ ఇచ్చాం. Medigadda to Mid Manair direct lift సాధ్యం కాదు, మీరు గోదావరిలో ద్వారా తీసుకుపోమని చెప్పారు తప్ప ఆ ఫైవ్ మెన్ కమిటీ మేడి దగ్గర కట్టద్దని చెప్పలేదు. నంబర్ త్రీ, టెన్ ఇయర్స్ పాటు మీరు ఎందుకు తీసుకుపోయారన్నారు. అది టెంపరీ అన్నారు. టెంపరీ అని అన్నారా లేదా నేనే చదివి వినిపిస్తా అధ్యక్ష. ఇది రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఆరు. ఇందులో చాలా స్పష్టంగా చెప్పారు. ద అరే డాక్యుమెంటే చూపిస్తున్నా. The list of projects dated eighteen ten two thousand thirteen may be followed as the working arrangement for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised or to be raised before appropriate forum. అంతేకాకుండా the entire arrangements agreed for the current year would be without any prejudice to the stand of both the states before any forum. ఇంత స్పష్టంగా ఆ రోజు చేశారు అధ్యక్ష. అయితే అందువల్ల మంత్రి గారు చెప్పినట్టు అది టెంపరీ అరేంజ్మెంట్. సెక్షన్ త్రీని మేము సాధించినాం కొట్లాడి. ఇవాళ సెక్షన్ త్రీ ప్రకారంగా గట్టి వాదనలు వినిపిస్తే ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణకు దక్కే అవకాశం ఉంది. దాని మీద కృషి చేయండి. అండ్ పోతిరెడ్డిపాడు గురించి వారు మాట్లాడారు. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు కట్టినాడు మంత్రులుగా మేము త్యాగం చేసినాం. మంత్రులుగా ఆనాటి congress ప్రభుత్వంలో పెదవులు మూసుకొని అన్యాయం చేసింది మీరు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చెప్పారు. రాయలసీమ మీద స్టే తెచ్చింది మేము. ఈ రోజు కూడా స్టే ఉన్నది, ఈ రోజు కూడా ప్రాజెక్టు పూర్తి కాలేదు. తమ్మిడిహట్టి తమ్మిడిహట్టి దగ్గర నూట అరవై టీఎంసీల నీళ్లు లేవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని సిడబ్ల్యూసి చెప్పింది చెప్పింది ఇది నిజం నిజం నిజం.
కంక్లూడ్ చేయండి.
రెండు, five men five men retired ఉద్యోగులు వాళ్ళు చెప్పింది మేడిగడ్డ నుంచి డైరెక్ట్ గా మిడ్ మానేర్ సాధ్యం కాదు అని చెప్పింది తప్ప మేడిగడ్డ వద్దని చెప్పలేదు. తర్వాత అధ్యక్ష, మా కట్ మోషన్స్ మా కట్ మోషన్స్ మీద గౌరవ మంత్రి గారు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్వాసితులకు పన్నెండు వందల అరవై కోట్లు మేము పే చేశాము. ఈ మధ్య కోర్టు ఆర్డర్ల ద్వారా ఇంకొక టెన్ పర్సెంట్ దాదాపు నూట యాభై రెండు వందల కోట్లుంది. అది ఎప్పట్లోగా నిర్వాసితులకు చెల్లిస్తారో చెప్పాలి. అదేవిధంగా మరి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, గంధమల్ల ప్రాజెక్ట్ కింద కెనాల్స్ తవ్వకపోవడం వల్ల ఆయకట్టు రావడం లేదు. ఆ కెనాల్స్ కు ల్యాండ్ ఎక్విజిషన్ కు డబ్బు ఇస్తారా లేదా కట్ మోషన్ ఇచ్చాం. దాని మీద కూడా వారు సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇర్కోడ్ లిఫ్ట్ విషయంలో ఇచ్చాం కట్ మోషన్. దేవాదుల మోటార్లు సకాలంలో ఆన్ చేయకపోవడం వల్ల పంటలు ఎండిపోవడం మీద కట్ మోషన్ ఇచ్చాం అధ్యక్ష. యాసంగి పంటలకు సరిగా నీరు అందించకపోవడం మీద కట్ మోషన్ ఇచ్చాం అధ్యక్ష. దేని మీద కూడా సరి అయిన సమాధానం ఇవ్వకపోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రమైన నిరసన తెలియజేస్తూ కూర్చుంటున్నాం.